నమస్కారం. Lakshmi Cheppe kathaluకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన బందీ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ మార్చి 1988లో ఇండియా టుడే పక్షపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. వేధ ఉద్యోగం. పొద్దున్న 10 నుంచి సాయంత్రం 6 దాకా ఆఫీస్లోనే కొట్టుకుంటే ఇంటికొచ్చాక చేయటానికి టైమే ఉంటుంది. చీరలకి ఫాల్స్ కొనాలి, మ్యాచింగ్ బ్లౌజులు కొనాలి, అశోకాలో మంచి పిక్చర్ వచ్చిందట చూసి రావాలి. అన్నీ సరదాలు కాదు, పనులే. ఇంకా చేయాల్సినవి ఎన్నో ఉంటాయి. ఒంట్లో ఓపిక ఉండదు. పాతికేళ్లకే ముప్పాతికేళ్ళు వచ్చినట్టు. చచ్చ, దరిద్రపు ఉద్యోగం. చేరినప్పటి నుంచి అసంతృప్తి నాకు. రోజులోని యాక్టివ్ పార్ట్ అంతా తినేసి నన్ను నిర్వీర్యం చేసి ఇంటికి పంపించే ఈ ఉద్యోగం నాకు ఎప్పుడూ నచ్చదు. ఉద్యోగం అంటే ఇలాగే ఉండాలా? మరోలా ఉండకూడదా? మరోలా అంటే నవ్వుతూ తుళ్ళుతూ అనాయాసంగా చేస్తున్నట్లు ఎందుకు ఉండకూడదు? రాసిందే రాస్తూ, చేసిందే చేస్తూ, జమా ఖర్చుల లెక్కలు ఒకటికి రెండు సార్లు సరిచూసుకుంటూ ప్రోటోటైప్గా ఎందుకుంటుంది? Turn the page and learn the work. పాత వాళ్ళకైనా కొత్త వాళ్ళకైనా ఒకటే సూత్రం. ముందు వాడు ఐకి ఏ వంపులో చొక్క పెట్టి టీకి ఏ వంకర గీత గీస్తే మనము అలాగే చేయాలి. వరవడి మార్చడానికి వీల్లేదు. కొంచెం క్రియేటివిటీ కోసమన్నా మార్చకూడదు. చాలీ చాలని జీతం, పేరుకుపోతున్న అసంతృప్తి, ఏదో చెయ్యాలన్న ఆరాటం, ఏదీ చెయ్యలేని అసమర్థత. జీవితం మారకం విలువ రూపాయల్లో, కాలం విలువ అమూల్యం. అమూల్యమైనవెన్నో మనకు దొరకనట్టే ఇదేను. అదే నా అసహనం. నాకు ఒక గంట టైం కావాలి. రోజు మొత్తంలో నా కోసం నేను ఖర్చు పెట్టుకోవడానికి కావాలి. ఎవరూ నా తపన అర్థం చేసుకోరు. అమ్మ అంటుంది, ఆడపిల్లకు అంత అసహనం పనికిరాదే, ఓర్మి ఉండాలి అని. ఓర్మిగా ఉండటానికి నేనేం అందరు ఆడపిల్లల్లాగా పెరిగిన దాన్ని కాదు. 18 ఏళ్ళు నిండగానే నీ కట్నం డబ్బు నువ్వే సంపాదించుకోవాలని అన్యాపదేశంగా హెచ్చరించి ఉద్యోగంలో ఇరికించేసి లోకం మీదకు వదిలారు. ప్రొద్దున్న ఆదరాబాదరాగా ఇంత తిని 2 బస్సులు మారి ఆఫీస్కి వెళ్ళి బండరాత రాసి మగ కబుర్లన్నీ విని మళ్ళీ 2 బస్సులు మారి ఏ ఏడింటికో ఇల్లు చేరే నాలో అమ్మ ఆశించే ఆడపిల్లతనం ఎక్కడి నుంచి వస్తుంది? తర్వాతి అధ్యాయం పెళ్ళి. 7 ఏళ్లు నన్ను జాబ్ చేయనిచ్చి వాళ్ళ చిన్న చితక అవసరాలు తీర్చుకుని నాకు సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. కట్నాల అంబరంలో నాకందిన చందమామ నాలాగే క్లర్క్. ఉద్యోగం చేసే పిల్లయితే బంగారు గుడ్లు పెట్టే బాత అనే తలపుతో ఏరికోరి నన్ను చేసుకున్నాడు. 7 ఏళ్ల కష్టార్జితానికి దక్కే ప్రతిఫలం ఇంతేనా అని నీరు కారిపోయాను.
నయం, 7 ఏళ్ల కన్నా నీకు పెళ్లి చేశారు మీ వాళ్ళు. 10 ఏళ్ల నుంచి నా సంపాదన తింటున్నా ఆ ధ్యాసే లేదు మా నాన్నకి. పాడిగేదెని పిండినట్లు పిండుకుంటున్నాడు, వదులుకోలేకపోతున్నాడు అని ఓదార్చింది నా పక్క సీట్లో ఉండే రత్న. సర్దుకుపోయాను. ఎవరెవరికి ఎంతెంత జీతాలు వస్తాయి ఈ సంగతి ముందే తెలిసినా మరొకసారి కన్ఫర్మేషన్ కోసమని అనుకున్నాము. ఎంతెంత పాకెట్ మనీ అవసరం, ఇంట్లో ఎంత ఇవ్వాలి, మా కోసం ఎంత దాచుకోవాలి, పిల్లల్ని ఎప్పుడు కనాలి, అన్నీ మొదటి రాత్రి మోడ్రన్గా చర్చించుకుని కాంట్రాక్ట్కి వచ్చాము. అత్తగారిది అదో టైపు. ఈవేళ వంకాయ కూర చెయ్యనా అని అడిగితే అది తప్పించి మరేదైనా వండు అంటుంది. ప్రతిదీ ఆవిడకి చెప్పాలి. చెప్పడం అంటే ఒట్టి చెప్పడం కాదు, విన్నవించుకోవాలి. ఆవిడ అనుమతి కోసం, ఆమోదముద్ర కోసం ఎదురు చూడాలి. ఉద్యోగస్తురాలిని, నాకు ఇవన్నీ ఎక్కడ కుదురుతాయి? నాకు తోచిందేదో వండి ఇంత తిని ఆఫీసుకు పరిగెత్తే నాకు వచ్చిన కితాబులు పొగరుబోతు పిల్ల, ఉద్యోగం చేస్తున్నానని అహంభావం, పెద్దవాళ్లను గౌరవించటం రాదు అని. పోనీ అమ్మ చెప్పినట్లే చేయకూడదు, భర్త రోల్లో భార్గవ్ సజెషన్. టైం చాలదు. కాలాభావంతో రగిలిపోతూ ఉండే నా మనసుకు నచ్చిన జవాబు. ఓ గంట నిద్ర తగ్గించుకుంటే సరి అన్నాడు. నాకు కంచీతో కొట్టినట్లయింది. రోజు 7ంటికి కానీ నిద్రలేవని మహానుభావుడు తనకన్నా గంట ముందు లేచే నన్ను ఇంకొక గంట ముందు లేవమంటున్నాడు. అది నా కోసం కాదు, వాళ్ళమ్మకు అజ్ఞానవర్తినిగా ఉండటానికి. Damn shit. పగ్గాలు నా చేతిలోకి తీసుకోకపోతే ఈ ఇంటితో నా ఉద్యోగానికి లంగరందదు. ఎవరు ఏమైనా అనుకుని అచ్చం మగవాడిలాగే ఆలోచించాను. కొంత సంఘర్షణ, కొంత ఒరిపిడి, మరి కాస్త పదును. ఆ పైన ఇంటి వాళ్ళు ఎగరేసిన శ్వేతకేతనం. నాకు ముగ్గురు ఆడపడుచులు. మా పెళ్ళైన దగ్గర నుంచి మా పెద్ద ఆడపడుచుకు పెళ్లి చేసేయాలని పట్టుకుంది మా అత్తగారికి. ఆ పిల్ల కోసం ఎంత దాచారో తెలియదు, మేము ఎంత ఇవ్వాలో చెప్పరు. వాళ్ళ దృష్టిలో అవన్నీ నాకు తెలియకూడని విషయాలు. అంటే డబ్బు సంపాదించి ఇవ్వటం వరకే నా బాధ్యత, కానీ ఖర్చుల గురించి బాధ్యతల గురించి అడిగే అర్హత నాకు లేదు. చూస్తూ ఊరుకున్నాను. 2 సంబంధాలు వచ్చాయి. ఒకటి డాక్టర్, ఇంకోటి లెక్చరర్. పెళ్లిలో నాకు పెట్టిన నెక్లెస్తో అలంకరించి పిల్లని చూపించారు. మా స్థాయి ఎంతలో ఉందో నాకు అర్థమైంది. రెండోసారి పెళ్లి చూపులైన రాత్రే నేను భార్గవిని అడిగేశాను, దుర్గ పెళ్లికి ఎంత దాచారు, మనం ఎంత ఇవ్వగలం అని. ఇంకా సంబంధమే కుదరలేదు కదా, ముందు కుదరని డబ్బు సంగతి అప్పుడు ఆలోచిద్దాం అన్నాడు. ప్లానింగ్ అది ఏమీ లేదా? షార్పుగా అడిగాను. ప్లానింగ్ అంటే మనం ఎంత ఖర్చు పెట్టగలం, మన దగ్గర ఉన్నది ఎంత, ఇంకా ఎంత సమకూర్చుకోవాలి. దుర్గ ఒక్కతే కాదు కదా, తర్వాత ఇంకా ఇద్దరున్నారు, వాళ్ళ సంగతి ఏంటి, ఇవన్నీ ముందుగా అనుకోరా అన్నాను. ఏమో మరి అవన్నీ నాకు తెలీదు. నన్ను తమ్ముణ్ణి చదివించి ఇంత పెద్ద కుటుంబాన్ని లాక్కొచ్చేసరికి మా నాన్న పనైపోయింది. బాధ్యత అంతా నాది తమ్ముడిది అన్నాడు భార్గవ. దుర్గ పెళ్లికి అతనెంత ఇస్తాట అన్నాను. భార్గవ్ ఇబ్బందిగా చూశాడు. ఇలాంటివి ఓపెన్గా మాట్లాడుకుంటారా అన్నాడు.
ఇటువంటి విషయాలు చర్చించుకుని ఓ నిర్ణయానికి రాకపోతే సెటిల్ అవుతాయా? నేను ఎదురు ప్రశ్న వేశాను. 25 ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అన్నాడు భార్గవ్ చివరికి. 25 అంటే మనం మిగతాది అదే ఎంత? ఎవరు చెప్పగలరు? నేను చెప్పగలను. ఎంత? ఇంకో 50. చాలా పెద్ద పెద్ద సంబంధాలకు వెళ్ళకండి. బతికున్నంతకాలం వాళ్ళకి మనం భావదాస్యం, ఆర్థిక దాస్యం చేయాలి. మనకు తగ్గ సంబంధం చూడండి అన్నాను. అమ్మ ఒప్పుకోదు. ఒప్పించండి. వినదు. అయితే మీ తమ్ముడిలా మీరు 25,000 చేతిలో పెట్టి ఊరుకోండి. అది కుదరని పని. 50 కన్నా మనం ఖర్చు పెట్టడం కూడా కుదరని పనే. ఎగరలేని ఎత్తులకు ఎగిరి అవి అందుకోలేక కింద పడే కంటే ఇది బెటర్, మీరు ఆలోచించండి అన్నాను. మర్నాడు భార్గవ తల్లితో ఇదే మాట అన్నట్టున్నాడు. ఆవిడ తారాజువలా లేచింది నా మీదకి. ఎన్నెన్నో మాటలు, ఎన్నెన్నో తిట్లు. భార్గవ తమ్ముడు రామ్జీ నన్ను డిఫెండ్ చేశాడు. ఆ ప్రకరణం ముగిసింది. దుర్గకి టీచర్ సంబంధం కుదిరింది. మా ప్లానింగ్ ప్రకారం దుర్గ పెళ్ళైన తర్వాత మాకు శ్వేత పుట్టింది. రామ్జీకి పెళ్ళయింది. అతని పెళ్లితో ముడిపెట్టి రెండో ఆడపడుచు అరుణ పెళ్లి చేశాం. మిగిలిందల్లా లక్ష్మి ఒక్కర్తి. ఇంటర్ చదువుతోంది. పెళ్లికి ఇంకా తొందరలేదు. ఇంట్లో వాళ్లల్లో మార్పు వచ్చింది. ఈ చాకరీ నేను చేయలేనమ్మా అని అత్తగారు విసుక్కోవటం, 10 అయ్యేసరికి టింగురంగా అని ఆఫీస్కి వెళ్ళిపోతే ఇంట్లో పనంతా ఎవరు చేస్తారు అని రామ్జీ భార్య విసుక్కోవటం, వీళ్ళందరూ నా నుంచి పడుతున్న కష్టాలను కాడతీర్చడానికి కంకణం కట్టుకున్నట్టు రామ్జీ పొరుగురు ట్రాన్స్ఫర్ చేయించుకోవటం వరుస క్రమంలో నా నిమిత్తం లేకుండా జరిగిపోయాయి. చైతన్యంతో కిటకిటలాడిన ఇంట్లో మరణానంతరపు ప్రశాంతత లాంటిది చోటు చేసుకుంది. వెలవెలబోతున్న నాలుగు గోడలు, వాటి మధ్య భావశూన్యమైన నిశ్శబ్దం. అగాధానికి అటు అంచున నేను, ఇటు అంచున భార్గవ. మా ఇద్దరిని ఒక్కదరికి చేర్చాలని చెరో చేతిని మా వైపు చూపుతూ చిన్నారి శ్వేత. నువ్వు హ్యూమన్ రిలేషన్స్ మెయింటైన్ చేయటంలో ఫెయిల్ అయ్యావు భార్గవ్ నిర్ధారించాడు. జరిగిన వాటి సినాప్సిస్ మీద అతని ఎనాలిసిస్. గాజు వస్తువు మీదకి రాయి విసిరితే అది ఒక్కసారే పగులుతుంది. పదే పదే విసిరితే అందులో ఇంకా పగలటానికి ఏమీ ఉండదు. నా మనసనే గాజు వస్తువు మీదకి ఇలా వచ్చి పడ్డ కంకర్రాళ్ళెన్నో కావచ్చు అన్నాను. భార్గవ్ మాటల్ని నేను ప్రతిఘటించలేదు. అతని మాటలను ఒప్పుకుంటూనే నా భావాలను చెప్పాను. నేను ఎంప్లాయీని, ఒక రకంగా ఉద్యోగం అనే బందీఖానాలో బందీని. నా స్వేచ్ఛకు పరిధి ఉంది. నాకు కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. నేనేం చేసినా వీటికి లోబడే చేయాలి. అలాంటప్పుడు మీరంతా కోరుకునే స్థాయిలో సత్సంబంధాలను మెయింటైన్ చేయటం నా వల్ల ఎక్కడ కుదురుతుంది అన్నాను. లోకంలో నువ్వు ఒక్కదానివే జాబ్ చేస్తున్నట్టు చెప్తావేంటి? మా ఆఫీసులోనే చాలామంది లేడీస్ ఉన్నారు, వాళ్ళంతా చాలా డీసెంట్గా ఉంటారు అన్నాడు అతను కోపంగా.
మీ పక్క సీట్లో కూర్చొని డెకోరం మెయింటైన్ చేసే స్త్రీలలో ఆ టైంలో మీరు చూసేది ఒక భాగాన్నే. ఆమె సమర్థవంతంగా ఉద్యోగిని రోల్ను పోషించటాన్ని, ఆమె వ్యక్తిగత జీవితాన్ని, ఇల్లాలి పాత్రని తట్టి చూడండి. గుండెల్ని ఎన్ని ఉప్పెనలు ముంచెత్తుతూ ఉంటాయో, మనసుని ఎన్ని భావోద్వేగాలు చిందరవందర చేస్తూ ఉంటాయో తెలుస్తుంది. నాన్సెన్స్. ఉద్యోగాలు వచ్చాక ఆడవాళ్ళకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. అసలు అలా లేకపోవటమే నీకు పెద్ద ప్రాబ్లం అన్నాడు భార్గవ్. నిజం చెప్తే నాన్ సెన్సికల్గానే ఉంటుంది. టిప్ టాప్గా గ్యాబ్డిన్స్ వేసుకునే ఆనందరావులు ఎందరో మైసూరు క్రేపులో డ్రైప్ అయిన మయూరల్ని లాగి లెంపకాయలు వేసి తమ ఆధిపత్యాన్ని నిరూపించుకుంటూ ఉంటారని చెప్తే నమ్మరేం? లాగి లెంపకాయ అంటే మొహం మీద కాదు, man is a thinking animal అన్నారు. ఆలోచనకు ఆయువు పట్టు మనసు. ఈ జాతికి చెందిన మగ జంతువు స్త్రీ జంతువుని ఆ ఆయువు పట్టు మీద కుడుతుంది. అర్థమైందా? గట్టిగానే అడిగాను. నా తప్పు లేకుండా, నా తపనేమిటో తెలుసుకోకుండా, నా నిస్సహాయతను అర్థం చేసుకోకుండా నన్ను ఇలా అతను బ్లేమ్ చేస్తున్నాడని చాలా ఉద్రేకం వచ్చింది. నీ తలకాయ్ అన్నాడు. నేను నీరు కారిపోయాను. మా వాదన ఇలా ముగిసిపోయింది. శ్వేతను క్రెచ్చిలో చేర్చి మా కోసమే మేము బతకటం అనే కొత్త ప్రకరణానికి శ్రీకారం చుట్టాము. మొదట్లో భార్గవ చీటికి మాటికి ఒక్కడుగానో పాపతోనో నన్ను కలుపుకునో తమ్ముడు ఊరు వెళ్ళొచ్చేవాడు. జేబులో ఉన్నదంతా వాళ్ళకిచ్చేసి వాళ్ళ పొగడ్తలకు ఉబ్బిపోయి అంబరం మీద నడుస్తున్నట్టు తిరిగొచ్చేవాడు. కనీసం నేనొక క్షుద్ర ప్రాణిలాగానన్నా కనిపించేదాన్నో లేదో తెలీదు. నెలాఖరులో నా మీద పాకెట్ మనీకి డిపెండ్ అవుతూ నా చూపులు తన చూపులతో కలవకుండా జాగ్రత్త పడేవాడు. క్రమేపీ తక్కువ డబ్బుతో అక్కడికి వెళ్ళటం, అక్కరకు రాని చుట్టమనిపించుకోవటం, ఆ తర్వాత వెళ్ళటం తగ్గించటం అనే 3 మెట్లు దిగొచ్చి తర్వాత నాకు దగ్గరయ్యాడు. మనిషికి మనిషికి మధ్య ఉండేవి ఆర్థికపరమైన బంధాలే అన్నాడు నాతో. నన్ను కూడా ఆ కోవలేక చేరుస్తున్నారా అడిగాను విస్మయ చకితురాలినై. రా, ఇలా దగ్గరగా వచ్చి కూర్చో అన్నాడు. నేను అలాగే చేశాను. అతను చాలా ప్రేమగా నన్ను దగ్గరకు తీసుకుని, నువ్వు నేను వేరు వేరని ఎప్పుడూ అనుకోలేదు. ఒకటిలో మనిద్దరం చెరిసగం, కానీ మనిద్దరమే కలిసి జీవితం కాదు, అందులో ఒక భాగం. సముద్రంలో చుక్కంత, సముద్రంలో లేనిదే మనకు అస్తిత్వం లేదు. చుట్టాలు, బంధుత్వాలు, బాంధవ్యాలు ఇవన్నీ ఉంటేనే మన ఉనికి. అర్థమైందా? నీకివి బోధపరచలేక నేను, గ్రహించలేక నువ్వు కమ్యూనికేషన్ గ్యాప్తో అవస్థపడ్డాం ఎన్నాళ్ళు అన్నాడు. నాకెంతో కొత్త ఉత్సాహం, కొత్త సంతోషం కలిగాయి. అతనితో ఇంత సన్నిహితంగా ఎప్పుడూ గడపలేదు. పగలు పని, ఆఫీసు హడావుడి, రాత్రి అలసట, పనుల వాయిదా. అతని భార్యగా ఏ ఒక్క బాధ్యతైనా నిర్వర్తించానా నేను? డబ్బు సంపాదించడం తప్ప. నీకే కూరిష్టం, నీకే చీరిష్టం అని అడిగానా? తెలుసుకోగలిగానా? కనిపించని సంకెళ్ళు నా వ్యక్తిగత జీవిత మాధుర్యం నుంచి నన్ను దూరంగా లాక్కెళ్తున్నాయి.
లక్ష్మికి పెళ్ళీడొచ్చింది. మ్యాచెస్ చూస్తున్నారు. రాకపోకలు పునరుద్ధరించబడ్డాయి. పెళ్లి చూపులకు మా ఇంట్లోనైతే అనువుగా ఉంటుందని అందరి అభిప్రాయం. అందంగా అలంకరించబడిన drawing room, colour TV, fridge లాంటి అప్లయన్సెస్, సోఫా సెట్టు, క్రాకరీ ఇవన్నీ పెళ్లి చూపులకు అనువైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. అంతా బాగానే ఉంది. నాకు ఆ అమ్మాయి పెళ్లి వీలైనంత తొందరగా జరిగిపోవాలనే ఉంది. కానీ నీకిష్టం లేకపోయినా రాక తప్పలేదు. ఆడపిల్ల బాధ్యత తీర్చుకోవటానికి పౌరుషం చంపుకుని వస్తున్నావు అంది మా అత్తగారు కొడుకు వినేలా. నేను జవాబివ్వలేదు. ఘాటుగా మాట్లాడి ఆవిడ నోరు మూయించొచ్చు. మళ్ళీ నన్ను నొప్పించడానికి ఆవిడ మరో అస్త్రాన్ని వెతుకుతుంది. నేను కూడా ఎదురు దాడికి సిద్ధపడాలి. ఇదంతా ఇంగ్లాండ్ ఫ్రాన్సుల మధ్య జరిగిన 100 ఏళ్ల యుద్ధం లాంటి వ్యవహారం. తెగదు, పొసగదు. అందుకే మౌనాన్ని ఆశ్రయిస్తాను. తమాషా ఏమిటంటే రామ్జీ భార్య నాలా మాటపడి ఊరుకోదు. అత్తాకోడళ్ళిద్దరూ హోరాహోరీ దెబ్బలాడుకుంటారు. ఎడమొహం పెడమొహంగా తిరుగుతారు. రామ్జీ దగ్గర ఒకళ్ళ మీద ఇంకొకళ్ళు చాడీలు చెప్పుకుంటారు. అన్నీ అయ్యాక మళ్ళీ కలుసుకుంటారు. అంటే వాళ్ళిద్దరికీ ఒకళ్ళ అంతరంగంలోకి మరొకరికి ప్రవేశం ఉందన్నమాట. నాకన్నా నా తర్వాత వచ్చిన ఆ అమ్మాయే మా అత్తగారికి ఎక్కువ సన్నిహితురాలు. నాకు మా అత్తగారికి మధ్య ఒక లక్ష్మణ రేఖ ఉంది. దాన్ని అధిగమించే ప్రయత్నం ఎవ్వరము ఎప్పుడూ చెయ్యం. ఆవిడే కాదు, రామ్జీ భార్య కూడా. ఇంకా తమాషా ఏమిటంటే గత్యంతరం లేక నీ ఇంట్లో అడుగు పెట్టామని బాహాటంగా ప్రకటించిన మా అత్తగారు అలాగేమీ ఉండటం లేదు. భార్గవికి చెప్పి ఎయిర్ కూలర్ మా బెడ్రూమ్లో నుంచి హాల్లోకి మార్పించుకుంది. టీవీకి డిష్, స్టారు వగైరా కనెక్షన్లన్నీ ఇప్పించుకుంది. రిమోట్ ఎప్పుడూ ఆవిడ చేతిలోనే ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మా ప్రైవసీ జాతీయం చేయబడింది. నేను పావుతక్కువ 10ంటికి చెప్పుల్లో కాళ్ళు పెట్టగానే అంతా తేలిగ్గా నిశ్వసిస్తారు. మళ్ళీ నేను తిరిగి రాగానే వాతావరణం బిగుసుకుపోవటాన్ని నేను స్పష్టంగా గమనిస్తాను. వాళ్ళ మధ్య కూర్చుని నవ్వుతూ కబుర్లు చెప్తున్న భార్గవ్ మొహంలోని నవ్వు కూడా నా రాకతో చిత్రంగా మాయమవుతుంది. వచ్చావా అంటాడు, ఇంకేం అడగాలో మాట్లాడాలో తోచనట్టు. ఊ అంటాను నేను. నేను చెప్పులు విడిచి కాళ్ళు చేతులు కడుక్కుని మా గదిలోకి దారి తీయగానే అతను నా వెంట వచ్చేస్తాడు. మా వెనుక మిగిలిన వాళ్ళు మొహాలు చూసుకుని నవ్వుకుంటారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. నా ఇంట్లో నేనే అవాంతర వ్యక్తిని. ఈ కుటుంబంతో ఇన్నేళ్ల అనుబంధం ఉన్నా ఏ ఒక్కరికి దగ్గర కాలేకపోతున్నాను. భార్గవ్ నన్ను ప్రేమించామాట నిజమే, కానీ తన పేరెంట్స్ ఎదురుగా దాని ఉనికిని స్థిరపరచలేడు. హాల్లోకి వెళ్ళి అందరి మధ్య కూర్చుంటే అత్తగారికి తప్పు. మామగారి ఎదురుగా సోఫాలో నేను కూర్చోకూడదు. టీవీ ప్రోగ్రామ్స్ చూడాలంటే ఓ వారగా మోడా లాక్కుని ఒదిగి కూర్చుని చూడాలి. మామగారు అటు ఇటు తిరుగుతున్నప్పుడు లేచి నిల్చోవాలి. వాళ్ళు పెట్టే ప్రోగ్రామ్స్ చూడాలి. తలా తోకాలేని తెలుగు సినిమాలు, అర్థం లేని సినిమా పాటలు చూస్తూ కూర్చోవాలి.
6:30 దాటాక ఇంట్లో అడుగుపెట్టి ఇట్లా టీవీ కతుక్కుపోయి కూర్చుంటే పని ఎలాగవుతుంది? సన్నసన్నగా గొణుగుతుంది అత్తగారు. అందుకే మా గదిలో నన్ను నేను బంధించుకుంటాను. కానీ ఎంతకాలం ఇలా స్వేచ్ఛ లేకుండా? భార్గవ్ తన ఒక్కడి జీతంతోనే అయితే ఇవన్నీ కొనలేడు. వీటి వెనుక నా చేయి కూడా ఉందని, ఈ సౌకర్యాలు అనుభవించడంలో నాకు భాగం ఉంటుందని ఎందుకు గ్రహించరు? ఈ సమిష్టి కృషిలో నాకు భాగం ఉందని ఎందుకు సమాదరించరు? ఎందుకు ఈ సెకండ్ కేటగిరీ ట్రీట్మెంట్? రామ్జీ భార్య కూడా ఇలాంటి ఆంక్షలే ఉన్నాయా? లేవు. ఆమెకు తన ఇంటి మీద గ్రిప్ ఉంది. కనుసన్నలతో అందరినీ శాసించగలిగే నేర్పుంది. మరి నేను ఇల్లంతా వీళ్ళ మీద వదిలేసి వెళ్తాను. ఇల్లు వీళ్ళదే అనిపిస్తుంది. చంటి పిల్లలతో చేసుకోలేదని ఒక పూట వంట మా అత్తగారే చేస్తుంది. ఆ పిల్ల ఇబ్బందిగా ఫీల్ అవుతుందని మామగారు ముందు గది వదిలిరారు. వచ్చినా ఆ పిల్ల పట్ల వాత్సల్యాన్ని ప్రకటిస్తారు. మనుషుల్లో ఎందుకిన్ని ముఖాలు? నాతో ఒకలా, మా తోడుకోడల దగ్గర ఒకలా ఎందుకు ప్రవర్తిస్తారు? ఇక్కడ ఇలా, అక్కడ సర్దుకుంటూ మరోలా ఎందుకు గడుపుతారు? నాకు పరిష్కారం కావాలి. నేను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాలనుకుంటున్నాను అన్నాను చాలా ఆలోచించాక భార్గవ్తో. అతను అర్థం కానట్టు చూశాడు. 2 లక్షల దాకా వస్తుంది. శ్వేత చదువుకి పెళ్లికి 1 లక్ష దాస్తే చాలు. 50 లక్ష్మి పెళ్లికిద్దాము. మిగిలిన 50 మన అవసరాలకు ఉపయోగపడతాయి. నాకు 1000కి పైగా పెన్షన్ వస్తుంది, చాలదా అని అడిగాను. బ్రిలియంట్ ఐడియా అన్నాడు భార్గవ్ సంతోషంతో రియాక్ట్ అవుతూ. ఇద్దరం కలిసి ఎన్నో కలలు కన్నాము. రోజు పొద్దున్నే భార్గవ్కి ఇష్టమైన ఇడ్లీలు పచ్చడి చేసి పెడతాను. అవి తిని అతను హ్యాపీగా ఆఫీస్కి వెళ్తాడు. మధ్యాహ్నం వచ్చేసరికి వేడివేడిగా అతనికి ఇష్టమైనవి చేసి పెడతాను. సాయంత్రం అతను తిరిగి వచ్చేసరికి నేను చక్కగా తయారై ఉంటాను. అతనికి చెస్ చాలా లైకింగ్. ఇద్దరం టెర్రస్ మీద కూర్చుని చెస్ ఆడవచ్చు. ఫ్రెండ్స్ ఇళ్లకు వెళ్ళొచ్చు. అనివార్యమైన పనుల్లా కాకుండా అందులోని ఆనందాన్ని ఆస్వాదిస్తూ చేయొచ్చు. పెళ్లికి ముందు నువ్వు సుఖపడ్డావో లేదో తెలియదు. పెళ్ళయ్యాక మాత్రం ఇంటా బయట పనితో బాగా నలిగిపోయావు భార్గవ్ ప్రేమగా అన్నాడు. పెంచలేనని శ్వేత తర్వాత బాగా గ్యాప్ ఇచ్చాము. ఒక్క పిల్లతో ఆపరేషన్ చేయించుకోవటానికి మనస్కరించలేదు. శ్వేతకు తోడుగా ఇంకొక్కరుంటే? ఈ ఆలోచనకే నా ముఖం ఎర్రబడిపోయింది. భార్గవ్ వింతగా చూశాడు. ముందుగా నాకున్న ఆఫ్ పే లీవును పెట్టేశాను. వాలంటరీ రిటైర్మెంట్ నోటీస్ కూడా ఇచ్చాను. ఇంకా ఆఫీస్కి వెళ్ళను అనుకుంటే ఇంట్లో తిరుగుతూ ఉంటే నాలో ఏదో ఉత్సాహం పెళ్ళుబుకుతోంది. ఇప్పుడు సెలవెందుకు పెట్టావు? అత్తగారు అడిగింది. తను వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటుందిటమ్మా, ముందుగా కొన్నాళ్ళు లీవు పెట్టి ఇంట్లో ఉంటే బాగుంటుందని భార్గవ్ చెప్తూ ఉంటే అతని గొంతులో దాచినా దాగని సంతోషం. అందరిలా గడపాలని అతనికి మాత్రం ఉండదా? ఇప్పుడు ఉద్యోగం వదులుకోవాల్సిన అవసరం ఏంటి? మీకు అంతగా డబ్బు ఎక్కువైతే నా చేతికి ఇవ్వండి, 1.25 లక్ష ఖర్చులున్నాయి. మామగారు వెంటనే కలగ చేసుకున్నారు. పెద్దవాణ్ణి నాతో ఒక్క మాటైనా చెప్పకుండా అంతా మీ ఇష్టమేనా? కోపంగా అన్నారు.
ఇందులో మనం పెద్దగా వర్రీ అవ్వాల్సిందేం లేదు నాన్న. 2 లక్షలు డబ్బిస్తారు, నెలకింతని పెన్షన్ వస్తుంది, తాను ఇంటి పట్టునే ఉంటుంది. భార్గవ్ డబ్బు లెక్కలన్నీ చెప్పేశాడు. అలా చెప్పకుండా ఉండాల్సిందన్న ఆలోచన నాకు కలిగింది. కొన్ని తర్జన భర్జనలు అయ్యాయి. మొత్తం మీద నేను ఇంట్లోనే ఉండబోతున్నాననేది నిర్ధారితమైంది. ఇంట్లో ఒక స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. ఒక ఆతృత, ఒక తొందర కనిపిస్తున్నాయి. అదేమిటో నాకు తొందరలోనే తెలిసిపోయింది. భార్గవ్ నన్ను వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి తీసుకువెళ్ళాడు. గంట తర్వాత తిరిగి వస్తామని చెప్పి ఇంట్లో నుంచి బయలుదేరాం. తీరా వెళ్లేసరికి వాళ్ళ ఇంటికి తాళం ఉంది. వెంటనే తిరిగి వచ్చేసాం. మేము వచ్చేసరికి తలుపులు ఓరగా వేసున్నాయి. మాటలు గట్టిగా వినవస్తూ ఉండటంతో యాంత్రికంగా ఆగిపోయాము. 2 లక్షలు వస్తుందిట, ఏం చేసేట్టు? మామగారి గొంతు. పెళ్ళప్పుడు ఉద్యోగం చేస్తుందని పెద్దగా కట్నం ఇవ్వలేదు. దుర్గకి అరుణకి చేసినట్లు లక్ష్మికి చిన్న సంబంధం తెస్తానంటే వదిలేది లేదు. ఇంట్లో ఆఖరి ఆడపిల్ల, మంచి సంబంధం తేవాలి, పెళ్లి గ్రాండ్గా చెయ్యాలి అత్తగారు చెప్తోంది. రిటైర్ అయిపోయి ఖాళీగా ఉంటున్నాను. 25-30 వేలతో ఏదైనా చిన్నపాటి వ్యాపారం మొదలు పెడితే సరి. చిన్న మొత్తమే కాబట్టి వచ్చినా పోయినా అంత బాధ ఉండదు, నాకు కాలక్షేపం అంటున్నారు మామగారు. మంచి ఆలోచనే, అదేదో ఇక్కడే చెయ్యండి. ఇల్లు వసతి బాగున్నాయి, సదుపాయాలన్నీ ఉన్నాయి ఇక్కడ. చిన్నాడింటికెళ్తే ఈ సౌఖ్యాలు ఎక్కడివి? ఇన్నాళ్ళు అంటే ఈవిడగారు ఆఫీసుకు తగలడితే ఇంట్లో పనంతా చూసుకుంటూ పడుండాలని అక్కడికి వెళ్ళి ఉన్నాం. ఇక మీద నా బాధ లేదు కదా. పని అది చేస్తుందంటావా? నీ మాట వింటుందా? ఏం ఇక మీదట ముప్పొద్దులా తేరగా మేపొద్దు, వెనకేం చేస్తుంది? పెన్షన్ వస్తుందిట అన్నారు మామగారు. ఏ మూలకి ఏదైనా జీతం పాటు చెయ్యదు కదా. నాకింకా మాటలు వినిపించటం మానేశాయి. కాళ్ల కింద నేల కదులుతున్నట్లు అనిపిస్తూ ఉంటే భార్గవుని ఆసరాగా చేసుకున్నాను. అతని పరిస్థితి అలాగే ఉంది. లక్ష్మికి పెద్ద సంబంధం, మామగారి వ్యాపారానికి పెట్టుబడి, అత్తగారిని కూర్చోబెట్టి చెయ్యటం. 18 ఏళ్ల ప్రాయం నుంచి నా కాలాన్నంతటిని వెచ్చించి నేను సాధించిందేమిటి? మిగుల్చుకునేదేమిటి? కొడుకు సంపాదనని కోడలితో పాటు పంచుకోవటం మన పద్ధతి. కోడలి సంపాదన మీద కూడా మాదే హక్కంటే ఎలా? ఉద్యోగం ఉంది కాబట్టి ఆస్తిపాస్తులు లేకపోయినా కొండంత అండగా ఉండేది. ఉద్యోగం వదులుకుని తద్వారా వచ్చిందంతా వదులుకుని ఇంట్లో పడుంటే అప్పుడు మాత్రం నేను కోరుకున్న జీవితానందం నాకు దక్కుతుందా? ఒక్క పిల్లతో సరిపెట్టుకుని ఉద్యోగం చేసింది ఆ పిల్లకేదో ఒరగబెట్టాలని కదూ. చదువు, వైద్యం, బట్టలు అన్నీ లగ్జరీలైపోయిన ఈ రోజుల్లో శ్వేతకు మంచి చదువు, పెళ్లి చేయలేని నిస్సహాయ పరిస్థితిని తెచ్చుకునేటట్లయితే అది రేపొద్దున్న అడగదు. 3 ఏళ్ల పిల్లప్పటి నుంచి నన్ను క్రష్లో వదిలేసి ఆఫీస్కి వెళ్ళావు, నా కోసం ఏం మిగిల్చావని. భార్గవ సంపాదనని అతని వాళ్లతో నేను పంచుకున్నాను. న్యాయానికి నాకు శ్వేతకి తిండి పెట్టే బాధ్యత అతనిది. అతని మీద అలాంటి బరువును వెయ్యలేదు. పైగా అతని బరువుల్లోనూ బాధ్యతల్లోనూ చేయూతనిచ్చాను.
దుర్గకి కానీ అరుణకి కానీ ఎందులోనూ తక్కువ చేయలేదు. లక్ష్మికి చేయబోను. కానీ వీళ్ళకి సంతృప్తి లేదు. వీళ్ళకు కోడలు అక్కర్లేదు, కొడుకు బాగు అక్కర్లేదు. కోడలనే మనిషి ఒక్కరితి వచ్చి కొడుక్కి అండగా నిలబడి అతన్ని బట్టి ఆ ఇంట్లో వాళ్ళ అవసరాలు చూస్తోందనే లేదు. అసలు వీళ్ళకు మనుషులు అక్కర్లేదు, కట్టు బానిసలు కావాలి. భార్గవ్ కేసు తీక్షణంగా చూశాను. తప్పుల్ని పరిష్కరించటం అతనికి చేత కాదు, ఇలా తలదించుకోవటమే వచ్చును. నాకు ఆసరా ఇవ్వాల్సిన వ్యక్తే ఇలా వెన్నెముక లేనట్లు కుప్పకూలిపోతూ ఉంటే నేనెంతకని ఒంటరి పోరాటం చేయగలను? ఇంట్లో వాళ్లకు నేను ఎడం కానీ ఇతను కాదు. మా ఇద్దరి మధ్య ఉన్న దగ్గరతనం అతనికి వాళ్లతో ఉన్న అనుబంధాన్ని ప్రభావితం చెయ్యదు. కానీ నాకు వాళ్లకు ఉన్న ప్రేమలేమి మా ఇద్దరి మధ్య దూరాన్ని, అగాధాలన్నీ సృష్టించిందనేది అనుభవైక వైద్యం. ఇతను అందరు భర్తల్లాంటి వాడే. నాది స్త్రీవాదం కాదు, స్ట్రగుల్ ఫర్ కో ఎగ్జిస్టెన్స్. అక్కడికక్కడే అప్పటికప్పుడే నిర్ణయం చేసుకున్నాను తెలివైన స్టెప్ వేయాలని. వెంటనే భార్గవ్తో అన్నాను, నేను నోటీసు విత్డ్రా చేసుకుంటాను. ఒకసారి ఇప్పుడు మీతో చెప్పాను, ఉద్యోగం అనే బందీఖానాలో నేను బందీనని. నాలాంటి బందీలకు విముక్తి ఉండదు, బదిలీ తప్ప. ఆ జైల్లో నుంచి బయటపడితే ఇక్కడ మరొక జైలు ఎదురు చూస్తోంది. అతను మళ్ళీ తలంచుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.